పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Thank you.
రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగినప్పుడల్లా అధికారుల తీరుతో మార్పు కొట్టినచ్చినట్లుగా కనపడుతుంది. అప్పుడు వరకు అంతా తమతోనే అంటూ నడిచిన అధికార యంత్రాంగం అధికార మార్పిడితో ప్లేట్లు ఫిరాయించి కనీస మానవతా విలువలు పాటించకపోవడంతో సిద్ధహస్తులు. ఇటువంటి ఘనకార్యం మూటగట్టుకున్న తుని మున్సిపల్ యంత్రాంగంపై మున్సిపల్ పాలకవర్గం, రాజకీయ ప్రముఖులు, ప్రజలు అవ్వా అంటూ దుమ్మెత్తిపోస్తున్నారు. కాకినాడ జిల్లా తుని మున్సిపాలిటీ సర్వసభ్య సమావేశం చైర్మన్ ఏలూరి సుబాబాలు అధ్యక్షత నిర్వహించారు. ఈ సమావేశంలో ఇటీవల మరణించిన మున్సిపల్ మహిళా కౌన్సిల్ సభ్యులు మర్రా సత్యవతి మృతికి మౌనం పాటించి కౌన్సిల్ ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ ఏ వెంకటరావు కౌన్సిల్ సభ్యురాలు మృతి పట్ల అవమానకరంగా వ్యవహరించారని, ఈ విషయాన్ని ఉన్నతాధికారులు ఎమ్మెల్యే యనమల దివ్య, ఎమ్మెల్సీ యనమల రామకృష్ణుడు దృష్టికి తీసుకువెళ్లకుండా అన్నా క్యాంటీన్ కార్యక్రమాన్ని నిర్వహించి మున్సిపల్ పాలకవర్గ కౌన్సిల్ ని రెండుసార్లు గెలిచి ప్రజలకు సేవలందించిన కౌన్సిల్ ముర్రా సత్యవతిని తీవ్రంగా అవమానించారని మండిపడ్డారు. పాలకవర్గ ఒక కౌన్సిల్ సభ్యురాలు మరణిస్తే మున్సిపల్ అధికార యంత్రాంగం పట్టి పట్టనట్లుగా తమ కార్యక్రమాలు చేసుకుంటూ పోవడం ఎంతవరకు సమంజసమని నిలదీశారు. దీనికి నిరసనగా కౌన్సిల్ సభ్యులు ఎజెండాను ఆమోదించకుండా సభను వాకౌట్ చేసి తమ నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ సుధాబాలు, కోఆప్షన్ సభ్యులు బాలు, వైస్ చైర్మన్ కు చర్లపాటి రూపాదేవి, కౌన్సిల్ షేక్ అజ్వా, కర్రి జగదీష్, ఆచంట సురేష్, వాసంశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు.
ప్రభుత్వం వారు చాలా ప్రెస్టేజ్గా చేపట్టిన కార్యక్రమం అన్నా క్యాంటీన్. అది రీఓపెన్ చేయడానికేమో మనకేమో టార్గెట్ ఇచ్చారు. మనకి 175 అన్నా క్యాంటీన్ శాంక్షన్ స్టేట్ అంతా కూడా, అందులో మంది ఒకటి. ఇది ఏంటంటే డేటు స్టేట్ వైడ్ మనం ఫిక్స్ చేశారు. అది మార్చడానికి మా చేతిలో పవర్స్ లేవండి. ఎందుకంటే అది స్టేట్ వైడ్ ఒక డేట్ ఫిక్స్ చేస్తూ మార్చి 13, అది సారీ ఆగస్టు 13 అన్నారు, 30 అన్నారు. కొన్ని కార్యక్రమాల వల్ల అక్కడ కొన్ని మున్సిపాలిటీలు ఏమో పూర్తి అవ్వలేదు. అందువల్ల యూనిఫామ్గా చేద్దామని అనుకున్నారు. ఆ విధంగా డేట్ ఫిక్స్ చేశారు. కాబట్టి అందుకే మేము లాస్ట్ అయినా సరే డిన్నర్కి ఏర్పాటు చేసాం. ఎందుకంటే ఆ వేళ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓపెన్ చేయాలి అని ప్రభుత్వం ఆదేశాలు వచ్చాయి. దానికి అనుగుణంగానే మేము ఆ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. అంతే తప్ప ఇందులో మరొక ఉద్దేశం అంటే లేదు. అదేవిధంగా మీరు సంఘీభావం ఉన్నారు, ఆ వేళ నేను తెలియపరిచాను. ఎందుకంటే మాకు ఆ వేళ నైట్ మాకు మెసేజ్ పెట్టారు, మా స్టాఫ్ అందరూ నాతో పాటు అందరూ సంఘీభావం తెలియపరిచారు. మొన్న 27వ తారీఖు వర్ధంతి కార్యక్రమం సందర్భంగా వెళ్ళి మేము పరామర్శించడం జరిగింది.
డిస్కషను ఈ కౌన్సిల్ మీటింగ్లో ప్రతి కౌన్సిల్ హాల్లో జరుగుద్దని చెప్పి ఎన్నడూ కూడా భావించలేదు. చాలా దురదృష్టకరం. ఏదేమైనప్పటికీ పాలకవర్గం సంబంధించిన ఒక దళిత కౌన్సిలర్గా ఆవిడ 5 సంవత్సరాలు సేవలు అందించి మరో 5 సంవత్సరాలు పూర్తవకుండానే ఆవిడ దైవాక్యం అయినందుకు మనందరం కూడా ముందుగా సంతాపం తెలియజేశాం. కనీసం అంటే ప్రభుత్వం ఈరోజు మొన్నటిదాకా మా ప్రభుత్వం ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది. కానీ ఏ ప్రభుత్వం ఉన్నా ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా మానవతా విలువలు అన్నాయి మనిషికి ఎప్పుడూ కూడా ఒకేలా ఉండాలని చెప్పి నేను మీ అందరికీ కూడా ఈ సభ దృష్టికి తీసుకొస్తున్నాను. మానవత్వంలో ప్రభుత్వానికి సంబంధం లేదు. ఇవాళ ఎజెండా చూశాను నేను మొన్న వచ్చినప్పుడు. కట్టసిగానైనా మొదటిది ఒక పాలక వర్గంలో ఒక 2.5 years సంబంధించి ఇంకా పదవీ కాలంలో కౌన్సిలర్కి ఈరోజు ఎజెండాలో మొదటి అంశంగా ఆవిడకి నివాళులర్పించే కార్యక్రమం పెడతారేమో అని చెప్పి ఎజెండాలో చెక్ చేయడం జరిగింది. కానీ ఏ కోసానా కనపడలేదు. కిందన మా కౌన్సిలర్ అందరూ కనీసం ఎజెండాలో ఈ పాయింట్ కనీసం నివాళులర్పించే కార్యక్రమం కూడా ఈ అధికారులు కానీ లేకపోతే మిగతా వాళ్ళు కానీ పెట్టకపోతే మన ఇంతమంది కౌన్సిల్ సభ్యులు ఉండి కనీసం మనం ప్రస్తావించకపోతే మనం ఆవిడకి గౌరవం ఇచ్చినట్టు కాదని చెప్పి మా కౌన్సిల్ సభ్యులు అందరూ మేము అందరం కూడా డిసైడ్ అవ్వాల్సి వచ్చింది. మీరందరూ కూడా అడిగారు. యాక్చువల్గా అన్నా క్యాంటీన్ గురించి మేము ఎప్పుడూ వ్యతిరేకం కాదు, 10 మంది కడుపు నింపుతుంది, చాలా ఆనందదాయకం. కమిషనర్ గారు అంటున్నారు నాకు పవర్ లేదనో లేకపోతే ఒక రికార్డ్ సృష్టించాలనో లేకపోతే ఒక 70 80 ఓపెన్ చేసానో తప్పులేదు. జనరల్గా ప్రతి చోట ఒకేసారి ఓపెన్ చేయాలని ప్రభుత్వాలు అనుకుంటే ఇవన్నీ కరెక్టే. విజయవాడలో వరదలు వచ్చి అన్ని మునిగిపోయి కొట్టుకుపోయిన చోట కూడా అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ఆ అన్నా క్యాంటీన్ మనం ఓపెన్ చేశారా? ఆ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం కాదు కదా, దాని జోలికి వెళ్ళలేదు. ఎందుకంటే అక్కడున్న పరిస్థితులు. మరి ఇక్కడున్న పరిస్థితి ఏంటి? మనం కనీసం ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు మీ మాట ఆలకించలేకపోతే మీరు కూడా చేయలేనిది ఏమీ లేదు. ఒకవేళ మీరు చెప్పినా ఆలకించకపోతే ఏమీ మీరు చేయగలిగింది లేదు, మేము చేయగలిగింది లేదు, వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. నేను ఉదాహరణకు చెప్తున్నాను, రాజకీయాలు అన్నవి ఇవాళ ఉండొచ్చు, రేపు ఉండొచ్చు, ఒక పార్టీలు ఇవాళ ఉండొచ్చు, రేపు పార్టీలు ఇంకోటి పోవచ్చు. ఏదైతే ఇప్పుడు మన ఎమ్మెల్సీ యలమంచిలి రామకృష్ణ గారు ఉన్నారో, నాకు గుర్తున్నంత వరకు వాళ్ళ అన్నయ్యో వాళ్ళ నాన్నగారు నాకు గుర్తు లేదు, కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే గారు, అప్పుడు గౌరవ ఎమ్మెల్యే దారిశెట్టి రాజా గారు స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన పరామర్శించి రావడం జరిగింది. అది ఆయన సంస్కారం, ఆయన విజ్ఞత. ఇదే మొన్న ఏదైతే దారిశెట్టి రాజా గారు మాతృమూర్తి మరణం చెందినప్పుడు ఆ విజ్ఞత, ఆ సంస్కారం అవతల పక్క నుంచి కనపడలేదు. ఇది మనిషి మనిషికి కూడా మనిషి మనిషి ఆలోచన విధానం బట్టి వస్తుంది. దాని గురించి మనం ఎంత ఇది మాట్లాడినా మనం ఏం చేయలేం.
ఒక్కసారి మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి మీరు సరెండర్ అయిపోవాలి, భజన కొట్టాలి, తప్పదు. లేకపోతే మీకు ఆ చైర్ ఉండదు, ఇక్కడి నుంచి పంపించేస్తారు. మేము అధికారం చూసొచ్చాం, మేము మా వెనకాల తిప్పుకున్న వాళ్ళు చూసొచ్చాం, మేము ఇక్కడ లెటర్లు ఇస్తేనే వచ్చి కూర్చున్న వాళ్ళని చాలా మంది చూస్తాం, మేము రాజకీయాలు చేసాం. కనీసం మనకు ఒక అవగాహన ఉండాలి. అయ్యో పాలకవర్గానికి సంబంధించిన ఒక కౌన్సిలర్ ఇలా అకాల మరణం చెందినది, ఇంకా బాడీ కూడా అక్కడ డిక్రిమేషన్ కి తీసుకెళ్లేదే, ఒకసారి ప్రభుత్వ పెద్దల దృష్టికో రామకృష్ణ గారి దృష్టికో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఇలా అయితే బాగుంటదని చెప్పి మీరు చెప్పి ఉంటే కనుక నాకు తెలిసి ఈ సమస్య వచ్చి ఉండేది కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి కౌన్సిల్ విషయంలో కానీ కౌన్సిల్ సభ్యుల విషయంలో కానీ అగౌరవపరిచినా లేకపోతే మీరు తేలిగ్గా తీసుకున్నా కూడా ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి కౌన్సిల్ తరఫున మీ అందరికీ కూడా నేను సవినయంగా తెలియజేస్తున్నాను. ఆవిడికి జరిగిన అవమానానికి, మీరు చేసిన అవమానానికి నిరసనగా మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా ముక్త కంఠంతో ఈ ఎజెండాలోని అంశాలు ఏమీ కూడా ఆమోదించకుండా మీ అందరం కూడా వాకౌట్ చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఏదైతే 10 రోజుల క్రితం మా తోటి కౌన్సిల్ సభ్యురాలైన నర్రా సత్యవతి గారు అకాల మరణం చెందారు. ఈరోజు కౌన్సిల్ సమావేశంలో ఆవిడకి 2 నిమిషాలు మౌనం పాటించి సంతాపం తెలియజేశాము. అలాగే ఆవిడ మరణానికి ఒక మా తోటి సభ్యురాలుగా, ఒక సాటి మనిషిగా, ఎందుకంటే ఆ రోజు ఆవిడ మరణం చెందిన రోజు ఇంకా బాడీని కూడా తీసుకు వెళ్ళలేదు. కానీ ఆ రోజు ఏదైతే జరిగిందో అన్నా క్యాంటీన్, దానికి మేము అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. దానికి మేము వ్యతిరేకం కాదు, ఎందుకంటే అది 10 మందికి ఉపయోగపడే కార్యక్రమమే. కానీ అది మరుసటి రోజు పోస్ట్పోన్ చేసుకుంటే బాగుండేది. అది సిబ్బంది పై ఎమ్మెల్యే గారికి కానీ, అలాగే రామకృష్ణ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, ఇక్కడ ఒక ప్రజాప్రతినిధి అలాగే కౌన్సిల్ సభ్యురాలు బాడీ ఉంది, ఆవిడ చనిపోయారు, మరుసటి రోజు పోస్ట్పోన్ చేసుకుందామని తెలియజేశారో లేదు వాళ్ళ నిర్ణయం ఎలా తీసుకున్నారో మాకు తెలియదు. కానీ ఒక సాటి మనిషిగా రాజకీయాలకు అతీతంగా వాళ్ళ నిర్ణయం తీసుకుని మరుసటి రోజు పోస్ట్పోన్ చేసుకుంటే బాగుండేదని మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా మేము నిరసన తెలియజేశాము. ఎందుకంటే ఒక మానవతా దృక్పథంతోనే మేమందరం మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఈరోజు వాకౌట్ చేసి తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఈరోజు జరిగింది ఎప్పుడూ కూడా జరగకూడదని మేము అధికారం చూసాము, ఇప్పుడు ప్రతిపక్షం చూస్తున్నాము. ఇదే మా టైంలో జరిగితే మేము ఎప్పుడూ కూడా ఇలాంటి సంఘటన జరిగేది కాదు. ఆవిడ ప్రతిపక్షంలో కూడా ఉన్న మేము ముందే సిబ్బంది కన్నా మేమే ఒక అడుగు ముందు తీసుకొని చర్యలు తీసుకొని మేము ఆపే ఉండి మరుసటి రోజు ఒకవేళ మరుసటి రోజు మేము ఆ కార్యక్రమాన్ని చేద్దాము. ఆ కార్యక్రమానికైతే మేము వ్యతిరేకం కాదు, అది 10 మందికి అన్నం పెట్టేది, 10 మందికి ఉపయోగపడేది. కానీ ఒక కౌన్సిల్, దళిత కౌన్సిలర్, ఆవిడ ముందు కూడా ప్రతిపక్షంలో టీడీపీ గవర్నమెంట్ ఉండగా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్గా, దళిత కౌన్సిలర్గా 5వ వార్డులో ఆవిడకి ప్రజలకి సేవలు అందించి మళ్ళీ రెండోసారి కౌన్సిలర్గా మా బాడీలో ఆవిడ ఉండి సేవలు అందించి ఆవిడ పరమపదించడం జరిగింది. నిజంగా ఇది తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటిది మరొకసారి జరగకూడదని మేము సిబ్బంది ప్రవర్తన అయితేనేమి, ఒకవేళ వాళ్ళు తెలియజేస్తే వాళ్ళ పై వారి ప్రవర్తన అయితేనేమి తీవ్రంగా వ్యతిరేకిస్తూ మేము.